ఈ సోమేశ్వరాలయం మా ఫిబ్రవరి 29న శంకుస్థాపన చేయడం జరిగిందండి భక్తులు అందరి సహకారంతో. అప్పటి నుంచి ఒక్కరోజు కూడా ఆగకుండా ప్రతిరోజు కార్యకర్తల యొక్క సహకారంతో 15 మంది కార్యకర్తలు ఉన్నారు, సేవాదళ కార్యకర్తలు. ఈనాటికి కూడా ఒక్కరోజు కూడా 100 రూపాయలు లేబర్ పేమెంట్ లేకుండా నిర్మాణం జరుగుతున్నది దేవాలయం ఏది, శివాలయం ఏదంటే ఇదేనని అనుకోవచ్చు. అంత అంకిత భావంతో 15 మంది కుర్రవాళ్ళు కూడా ఉన్నారు. అందులో మా అగ్రహారం నుంచి ఈనాడు ఊర్లో లేకపోయినప్పటికి కూడా ఇది కృష్ణారాయపురం అగ్రహారం, కన్యాశుల్కంలో ప్రస్తావన చేసినటువంటి అగ్రహారం ఇది. అగ్నిహోత్రావధానుల పాత్ర కూడా ఈ కృష్ణారాయపురందే. అటువంటి అగ్రహారంలో ఈవేళ 60 ఇళ్ళ అగ్రహారంలో ఎవరూ లేకపోయినప్పటికీ కూడా వారి యొక్క పూర్తి సహకారం మాత్రం మా శివాలయంకి ఉంది అని నిరాఘాటంగా ఘంటాపథంగా మేము చెప్పగలం. అటువంటి శివాలయాన్ని ఒక్కరోజు కూడా ఆగకుండా ఈనాడు ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది. భక్తులందరి సహకారం మాత్రం ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఊర్లో మేము సేవ చేసుకుంటాం, శివాలయంకి వస్తామనేటువంటి ప్రస్తావన వచ్చి ఆ మార్పు వచ్చినందుకు మాత్రం మేము భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలపాలి. వారికి అందరికీ కూడా పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు బాగా మెండుగా కలగాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఇటువంటి భక్తులు హిందూ సమాజంలో సేవాదళంగా వచ్చి రావడం అనేటువంటిది నభూతో న భవిష్యతి. ఒక్క రూపాయి, 100 రూపాయలు కూడా లేబర్ పేమెంట్ లేకుండా శివాలయం నిర్మాణం జరుగుతున్నదంటే అది కృష్ణారాయపురం అగ్రహారంలో ఉన్నటువంటి సోమేశ్వరాలయమే అని మేము చెప్పగలం. ఆ మార్పు జరిగినందుకు, మార్పు వచ్చినందుకు, ఆ రకంగా భక్తులు తయారైనందుకు వాళ్ళందరికీ కూడా పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు. ఈనాడు అందరి యొక్క సహకారమే, ఏ ఒక్క వ్యక్తి కూడా ఇక్కడ కాదు. దాంట్లో ఉడతా భక్తిగా కార్యక్రమాల్లో మమ్మల్ని ముందుంచుకొని చేస్తున్నారు పిల్లలు. ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తున్నారు. బయట ఉన్నవాళ్ళు, ఊళ్ళో ఉన్నవాళ్ళు, బయట ఉన్నటువంటి ఉద్యోగస్తులు అందరూ కూడా సహకరిస్తున్నారు. కాబట్టి ఇదిగో త్వరలోనే ధ్వజస్తంభం, ధ్వజస్తంభం పక్కనే శనీశ్వర ఆలయం కూడా నిర్మాణం జరుగుతుంది. దానికి కూడా భక్తులు ఇంకా సహకారం వాళ్ళు అందించినట్లయితే ఇంకా తొందరగా నిర్మాణం చేసి ఇది భక్తులకు అందరికీ కూడా అంకితం చేయడానికి మేము ముందున్నాం. ఆ పరమేశ్వరుడు మాకు ఆ శక్తిని కల్పించాలని కోరుతూ అందరి యొక్క అభిమానం, వారి యొక్క సహకారం మాకు కావాలని కోరుతూ ఈ అవకాశం కల్పించినటువంటి ఈ యూట్యూబ్ తీసినటువంటి అబ్బాయికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. అది.